Hello friends, welcome to Telugu tech Sai YouTube channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయని తెలుసుకుందాం. వీడియో చివరి వరకు అయితే చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం ప్రభావంతో ఏపీలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. నైరుతి బంగాళాఖాతం మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంను ఆనుకొని ఉన్న ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి మరియు దక్షిణ కోస్తా తీరాల మీదుగా వాయుగుండం అయితే కొనసాగుతోంది. ఈ వాయుగుండం వచ్చే పన్నెండు గంటల్లో అల్పపీడనంగా బలహీనపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో దీని ప్రభావంతో ఉత్తర కోస్తా యానంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ చూసుకుంటే కనుక వాయుగుండం ప్రభావంతో నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. దీంతోపాటు గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు అయితే జారీ చేసింది.